హాయ్ అందరికీ, welcome to one more vlog of Shilpa Kanna vlogs. And ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను చాలా ట్రెడిషనల్గా రెడీ అయ్యేసి మేకప్ వేసుకొని ఇలా వ్లాగ్ చేస్తున్నా అనేసి అని అనుకుంటుండొచ్చు. బట్ ఈ వ్లాగ్ నేను చాలా రోజుల తర్వాత స్పెషల్గా రెడీ అయ్యానండి. ఎప్పుడు ఇలా రెడీ అవ్వలేదు, అంటే నడుము గొలుసు పెట్టుకొని అలా ఎప్పుడు రెడీ అవ్వలేదు. అలా రెడీ అవ్వడానికి కారణము, నేనైతే రీసెంట్గా కోలాటంకి అయితే జాయిన్ అయిన సంగతి మీకు తెలిసినదే. సో ఆ సందర్భంగా మాకు కోటి దీపోత్సవంలో కోలాటం ఆడడానికి ఆపర్చునిటీ వచ్చింది. అందుకనేసి ఎందుకు మిస్ చేసుకోవాలి, యూటిలైజ్ చేసుకుందాము, ఇలాంటి ఆపర్చునిటీ అసలు రాదు కదా వన్స్ ఇన్ అ వైల్. అందుకనేసి కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళాము. పిల్లల దగ్గర ఎవరున్నారు అన్నది ఒక క్వశ్చన్ మార్క్ మీకు ఉండొచ్చు. పిల్లల దగ్గర మా పెద్దమ్మనైతే పిలుచుకున్నానండి. సో మా పెద్దమ్మ వచ్చి పిల్లల దగ్గర ఉంది. సో ఆ ధైర్యంతో నేనైతే కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళాను. సో మేము ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ, మేము స్టే ఎన్టీఆర్ స్టేడియంకి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయ్యింది. సో ఈ వ్లాగ్ కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి, కోటి దీపోత్సవం స్టార్టింగ్ నుంచి ఎండ్ అయ్యే వరకు ఉంటుంది. సో ఈ వ్లాగ్ మిస్ చేయకండి, మొత్తం వాచ్ చేయండి, మొత్తం చూడండి. సో ఏదన్నా తప్పు ఉంటే మాత్రం క్షమించండి. అలాగే నాకు ఎలా అయితే ముందు సపోర్ట్ చేశారో సో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తారు అన్న ధైర్యంతో మీరు నా వెనక ఉన్నారని ఆలోచనతోనే ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please to subscribe and like, share and comment. Always your Shilpa Kanna and your Shilpa Akka. Love you all. Crowd అంతా వచ్చేసరికి ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ థర్టీ పైనే అయిపోయింది, సిక్స్ ఫార్టీ ఫైవ్ అనొచ్చు. సో అప్పటి వరకు మధ్యలో సాంగ్స్ పెడితే అందరం కలిసి ఏ బ్యాచెస్ అయితే వచ్చారో, అంటే మేము ఒక్కరమే కాదండి, almost six to seven batches అయితే కోలాటం ఆడడానికి అయితే వచ్చారు. సో ఒక్కొక్క టీంలో almost twenty members thirty members కూడా ఉన్నారు. మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ వన్ మెంబర్స్ అయితే ఉన్నాము. అలా బ్యాచెస్ వైజ్ ఆడుకుంటూ వెళ్ళాము. కోలాటం ఆడే వాళ్ళందరూ ఒకే దగ్గర జాయిన్ అయిపోయి ఉన్నారనమాట. సో మా సార్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అంతలోపు ఇక్కడ ఒక స్వామి కనిపిస్తున్నారు కదా, ఆ స్వామి అయితే మాతో చేయించారు. సో అలా మేము స్టార్ట్ చేసేసరికి, కోలాటం స్టార్ట్ చేసేసరికి సమ్వేర్ ఒక సెవెన్ సెవెన్ థర్టీ. మధ్యలో శివయ్యకి అభిషేకం అవుతుంది. అలాగే మేము వెళ్ళిన రోజు రామలింగేశ్వర స్వామి కళ్యాణం ఉండింది. సో కళ్యాణము మళ్ళీ ఊరేగింపు అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ కోలాటం మేము ఆడేది. ఫైనల్లీ మేము స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేసే టైం వచ్చింది. ఇంత వెయిట్ చేసి జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ మినిట్సే మేము పర్ఫామ్ చేసింది. ఆ త్రీ టు ఫైవ్ మినిట్స్ ఆ కోటి దీపోత్సవంలో చేయడం అంటే చాలా అదృష్టం ఉండాలి. అది నమ్ముతూ శివయ్యకి ఇంకా బాయ్ చెప్పాము. చెప్పి రిటర్న్లో సెక్రటేరియట్ దగ్గర ఆపేసి అందరి డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. చేసుకొని ఆ తర్వాత రిటర్న్ అయ్యాము. మేము ఎగ్జాక్ట్ ఇంటికి రిటర్న్ అయ్యేసరికి వన్ అయింది. హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. Always Shilpa Kanna, love you all.